Hello, welcome to tricks vidyalayam. ఈరోజు ఇండియన్ హిస్టరీ కోడ్స్లో భాగంగా మొదటి పానిపట్టు యుద్ధం 1526లో జరిగింది. అయితే ఈ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, ఏ వంశస్థుల మధ్య జరిగింది మరియు ఈ యుద్ధం యొక్క ఫలితము కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ వీడియో. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ తోటి తదుపరి వీడియోను చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి మొదటి పానిపట్టు యుద్ధం 1526లో జరిగింది. అయితే ఈ యుద్ధానికి సంబంధించి కోడ్ వచ్చేసి, ట్రిక్ వచ్చేసి, జెండా వందనం రోజున పిల్లలు కుళాయిల దగ్గర పానీ కోసం చిన్నపాటి పానిపట్టు యుద్ధం చేశారు. జెండా వందనం రోజున పిల్లలు కుళాయిల దగ్గర లేదా బావి దగ్గర, బావి కాదు బాయి, బాయి దగ్గర పానీ కోసం చిన్నపాటి పానిపట్టు యుద్ధం చేశారు అని గుర్తుంచుకోవాలి. లేదా మొదటి పానిపట్టు యుద్ధం బాయి దగ్గర జరిగిందని గుర్తుంచుకోవాలి. ఇది రెండో కోడ్. మళ్ళీ ఒకసారి చూద్దాం. జెండా వందనం రోజున పిల్లలు బావి దగ్గర పానీ కోసం చిన్నపాటి యుద్ధం చేశారు. జెండా వందనం అంటే ఆగస్టు 15, జనవరి 26 జెండా వందనం పండుగ జరుపుకుంటారు కాబట్టి ఈ రెండు డేట్లు తీసుకున్నాం. 15, 26, 1526 మొదటి పానిపట్టు యుద్ధం జరిగిన సంవత్సరంగా గుర్తుపెట్టుకోవాలి.
ఇక్కడ బా అంటే బాయిలోని బా అంటే babar, ఇతను మొఘల్ వంశ స్థాపకుడు. మరియు ఈ అంటే ebrahim lodi, ఇతను lodi వంశంలోని చివరి పాలకుడు. వీరిద్దరి మధ్య మొదటి పానిపట్టు యుద్ధం జరిగింది. అయితే ఈ యుద్ధంలోనే babar గెలుపొంది మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఈ యుద్ధంతో lodi వంశం అనేది అంతరించిపోతుంది, మొఘల్ సామ్రాజ్యం స్థాపించబడుతుంది. అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని Telangana history, Indian history, AP history, polity సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.